DHARMASTHALA ఇప్పుడు ఈ పేరు చెప్తే అందరూ వణికిపోతున్నారు. ఒకప్పుడు పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం, కానీ ఇప్పుడు మాత్రం అసలు ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయం. ఇదే ఇప్పుడు అక్కడున్న పరిస్థితి. దాదాపుగా 2003 నుంచి 2014-15 వరకు కూడా అక్కడ కొన్ని వందల్లో చావులు, మరణాలు రికార్డ్ అయ్యాయి. అయితే దాదాపుగా 400 మరణాలని అర్థమవుతుంది. అయితే ఇవన్నీ నేనో మీరో సృష్టించినవో లేకపోతే ఊహాగానాల నుంచి పుట్టుకొచ్చినవో కావు. ఇవన్నీ కూడా జాతీయ మీడియాకు సంబంధించిన కొన్ని న్యూస్ వాళ్ళు పెట్టిన ఆర్టికల్స్లో ఉన్న భాగమనే చెప్పుకోవాలి. అయితే సౌజన్య ఎలా చనిపోయింది? దాదాపుగా కొన్ని ఏళ్ల క్రిందట జరిగిన ఈ అంశం ఇప్పుడు చాలా పెద్ద విషయం వెలుగులోకి వచ్చింది. ఫ్రెండ్స్, అసలు ఏం జరిగింది ఏంటి అనేది కనుక చూసినట్టయితే, ఒక వ్యక్తి, ఒక పారిశుద్ధ కార్మికుడు, గతంలో కొన్ని వందల శవాలను పూడ్చిపెట్టిన వ్యక్తి ఇప్పుడు 2014 నుంచి కనుమరుగైపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియక అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు తన ఫ్యామిలీతో సహా. అంటే తనకి ఏదో జరుగుతుంది, తన విషయంలో ఏదో పెద్ద కుట్ర నడుస్తుంది అన్న ఒకే ఒక చిన్న ఉద్దేశంతో తను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తను 2025లో కరెక్ట్గా మొన్న జూలై మొదటి 2, 3 తారీఖుల్లో నేను పలానా వ్యక్తిని, గతంలో నేను పారిశుద్ధ కార్మికుడిగా పనిచేసేవాడిని అని ఐడి కార్డుతో పాటుగా తనకు సంబంధించిన పూర్తి వివరాలు చూపిస్తూ అసలు అక్కడ వందల కొద్ది శవాలని ఎలాగ పూడ్చిపెట్టాడు, వందల కొద్ది శవాలను ఏ రకంగా ఎంత దారుణంగా అక్కడికి వచ్చాయి అని పూర్తి వివరాలను నేను చెప్తాను. దీని వెనకాల ఉన్న పెద్ద మనుషులు ఎవరో కూడా నేను చెప్తాను, కానీ నాకు దయచేసి పోలీస్ ప్రొటెక్షన్ ఇప్పించండి అని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఈ వ్యక్తి నేను చెప్తాను అని బహిరంగంగా వచ్చాడో అప్పుడు అక్కడ చనిపోయి, అంటే సడన్గా అదృశ్యమైపోయి, అప్పుడు దారుణమైన స్థితిలో చనిపోయి ఇక వాళ్ళు తిరిగి రారు అనుకున్న కొంతమంది అమ్మాయిల తల్లిదండ్రులు అక్కడికి వచ్చి, కనీసం మా అమ్మాయి అస్థికలు, శవాలని, అస్థిపంజరమైనా మాకు ఇవ్వండి అని వేడుకుంటున్నారు. మీరు కుడివైపు చూసిన ఈ పెద్ద ఆవిడ కూడా ఆ కోవకు సంబంధించిన ఆవిడే. అయితే ఈ వీళ్ళ అమ్మాయి ఎంబీబీఎస్ చదువుతూ ఒకానొక దశలో, అంటే దాదాపుగా ఒక 20 ఏళ్ల క్రిందట, అంటే దాదాపుగా 2005 ఆ టైంలో అనుకోండి, ఆ టైంలో అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు టూరింగ్కి వెళ్ళారు. అక్కడ ధర్మశాలకు వెళ్ళినప్పుడు, ధర్మస్థలానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే ఈ అమ్మాయి కనిపించకుండా పోయింది. అయితే నా కూతురు కనిపించటం లేదు అని అడిగితే ఈవిడ మీద కూడా దాడి జరిగింది. అయితే అన్కాన్షియస్ స్థితిలో ఆవిడ పడిపోయి ఉన్నప్పుడు ఆవిడ 3 నెలల పాటు కోమాలో ఉండి ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చింది. అప్పటి నుంచి పాపం ఆవిడ పోరాటం చేస్తూనే ఉంది. అయితే ఇక ఇప్పుడు ఈ గుర్తు తెలియని వ్యక్తి అంటే ఈ పారిశుద్ధ కార్మికుడు ఎవరైతే ఉన్నారో అయితే అతను ఇప్పుడు బయటకు వచ్చి నిజం చెప్తాను అనేసరికి ఆవిడలో ఒక చిన్న ఆశ చిగురించింది. కనీసం చనిపోయిన తన కూతురు అస్థికలనైనా తీసుకుని దహన సంస్కారాలు అంత్యక్రియలు చెయ్యాలనేదే తన ఉద్దేశం. ఫ్రెండ్స్, మనం ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన కుబేరా సినిమా కొంత చూసే ఉంటాం. ఆ కుబేరా సినిమాలో హీరో ధనుష్ అంటే ఆ దేవ అనే వ్యక్తి చనిపోయిన ముష్టోళ్ళకి కనీసం అంత్యక్రియలు చేయండిరా అన్న ఒకే ఒక చిన్న ఆశతో ఆ సినిమా కథ అంతా మొదలవుతుంది. అలాగే ఈ పారిశుద్ధ కార్మికుడు కూడా గతంలో అంత దారుణమైన స్థితిలో శవాలు కనిపిస్తుంటే, సార్ దయచేసి వాళ్ళ అమ్మా నాన్నలకో లేకపోతే ఎవరికో అయినా ఒకళ్ళకి ఈ ఒక మృతదేహాలు అప్పగించుదాం సార్, ప్లీజ్ సార్ అంటూ రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే దాదాపుగా 11 సంవత్సరాల పాటు ఆ వ్యక్తి అలాగే పాపం పోరాడుతూ ఇష్టం లేకపోయినా కష్టమైనా సరే ఆ పనులన్నీ చేసుకుంటూ వెళ్ళాడు. కానీ 2014లో తను ఈ బాధను భరించలేకపోయాడు. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా బాధ ఏంటో తెలుసా? మన ఆత్మసాక్షిని మనం చంపేసుకోవటం. మనం దేవుడికి కూడా ఒక్కొక్కసారి అబద్ధం చెప్తాం. ఒక్కొక్కసారి కొంతమంది దుర్మార్గులు ఓట్లు కూడా తప్పుడు ఓట్లు వేయచ్చు. కానీ మన మనస్సాక్షికి మనం ఆన్సర్ చెప్పుకోలేకపోతే మాత్రం అంతకన్నా నరకం ఉండదు. ఈ వ్యక్తి, ఈ గుర్తు తెలియని వ్యక్తి, అంటే గుర్తు తెలియడం అంటే ఆయనకి రక్షణ కోసం ఆ ముసుగు అది వేశారు. ఆయన ఇచ్చిన కంప్లైంట్ని కూడా సీల్ చేసేసారు మొత్తం. ఇప్పుడు పరిస్థితులన్నీ కూడా ఊహించని విధంగా ఉన్నాయి. అయితే కొంతమంది పెద్ద మనుషుల ఆ చేతి కింద ఈ ఒక్క ధర్మస్థల విషయం అనేది పూర్తిగా మూగగా మూతపడిపోతుంది కాబట్టి ఇదంతా జరుగుతుందని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. అయితే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను దాదాపుగా 10 ఏళ్ల తర్వాత, అంటే 10-11 ఏళ్ల తర్వాత నేను నిజం చెప్తాను, దయచేసి నాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి అన్నా కూడా కొంతమంది ఆ పెద్ద మనిషికి సంబంధించిన మనుషులు మాత్రం ఏమంటున్నారంటే, నువ్వు మొత్తం విషయం అంతా బయటకు చెప్పేశావు, ఇక నీకు పోలీస్ ప్రొటెక్షన్ రావడం కష్టం అంటున్నారు. నువ్వు ఆ వివరాలు ఏంటి ఎక్కడ అని ఒత్తిడి తీసుకొస్తూ తనని చెప్పమని కోరుతున్నారు. కానీ తను మాత్రం చెప్పనని ఊరుకున్నాడు. ఫ్రెండ్స్, సౌజన్య అనే ఈ అమ్మాయి 2003లో ఈ అమ్మాయి చాలా దారుణంగా చనిపోయింది. ఎంత దారుణంగా అంటే ఆమె ఆమె మర్మాంగాల్లో అంటే అక్కడ లోపల 6 ఇంచుల వరకు ఎక్కడ ఆనవాళ్ళు తెలియకూడదు, DNA కనపడకూడదని 6 ఇంచులు అంటే మనం ఇప్పుడు సాధారణంగా వాడుతున్న ఫోన్లు ఉంటాయి చూసారా, అది 6 ఇంచులు అనమాట. అంత లోతుగా మట్టిని పోశారు. అంటే ఒక స్త్రీకి అది ఎంత నరకమో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ విషయాలన్నీ కూడా ఎవ్వరు బయటికి తీసుకురాలేదు. సరే, సౌజన్య కేసు ఒకటేనా అంటే కాదు. ఆ తర్వాత వందలు వందల కేసులు. అసలు మీకు ఒక విషయం చెప్పనా, అక్కడ చుట్టుపక్కల కొంతమంది అడుక్కు తినే వాళ్ళు కూడా ఉండరట. ఎందుకంటే ఈ విషయాలన్నీ చూసి ఎక్కడ బయట పెట్టేస్తారో అని. అసలు చిన్న ఊరైన DHARMASTHALA మంజునాథ స్వామి ఉండే ఒక పరమ పుణ్యమైన పవిత్రమైన స్థలం. మరి అటువంటి స్థలంలో ఇటువంటి దురాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు ఈ వ్యక్తి ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఎక్కడికి తీసుకెళ్తాడు? నేత్రావతి నది చుట్టూ ఇతను పూడ్చిపెట్టిన శవాల గుట్టనంతా కూడా బయటకు తీయడానికి మొత్తం అంతా కూడా సిద్ధమయ్యారు. మొత్తం రంగం సిద్ధమైంది. కానీ ఈలోపు మళ్ళీ కొంతమంది పెద్దలు మాత్రం దీన్ని ఇంకా ఈ కేసుని మూతపడేలాగా చేస్తున్నారా అంటే ఏమో చేస్తున్నారు. ఎందుకంటే ఈ కేసు గురించి ఒక యూట్యూబర్ 39 నిమిషాల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో పెట్టినందుకు అతని పైన కేసేసి 10 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పారు. అయితే దీని కేసుకు సంబంధించి ఎవరు వీడియో పెట్టినా కూడా అది డిలీట్ అయిపోతూ వస్తుంది. అంటే నిజాన్ని బయటికి రానివ్వటం లేదు. సోషల్ మీడియాని కూడా వాళ్ళు కంట్రోల్లోకి తీసుకున్నారు. అంటే దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఎక్కడో ఏదో తేడా జరుగుతుంది, అక్కడ జరగకూడదే జరుగుతుంది. సాక్ష్యాలు మాయమైపోతాయి, ఆధారాలు పూర్తిగా తారుమారైపోతాయి, జరగాల్సిన టైంలో జరగదు. అసలు అంతెందుకండి, ఈ సౌజన్య పోస్ట్ మార్టం కూడా అస్సలంటే అస్సలు వెంటనే జరగకూడదు. అంటే పోస్ట్ మార్టం జరగకుండా క్రిమేషన్ అనేది జరగకూడదు. కానీ అది పూర్తిగా అర్ధరాత్రి అసలు ఎవరో చూసారో లేదో కూడా తెలీదు. మొత్తం అంతా కూడా కేసుని తారుమారు చేయడానికి అంతా కూడా నాశనం అయిపోయింది. ఒక అధికార సంస్థ ఒక కేసుని తారుమారు చేస్తే దానిలో ఉన్న అధికారులకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. కానీ సౌజన్య కేసులో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరికీ ప్రమోషన్లు వచ్చి చక్కగా పెద్ద పెద్ద సిటీల్లోకి వెళ్ళి సెటిల్ అయ్యారు. ఇంతకన్నా దారుణమైన విషయం ఇంకోటి ఉంటుందా? అయితే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పటికైనా కనీసం ఈ వ్యక్తి నోటి నుంచి నిజం బయటకు వచ్చి కనీసం రాబోయే కాలంలో అయినా అమ్మాయిలు బ్రతికి బట్ట కడితే ఆ మంజునాథ స్వామికి మనందరం దండం పెట్టుకోవాల్సింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.